ఒకప్పుడు రాకెట్లా దూసుకొచ్చిన యువ క్రికెటర్ పృథ్వీ షా ఇప్పుడు కెరీర్ ను నిలబెట్టుకునేలా ఓ పెద్ద నిర్ణయం తీసుకున్నాడు. ఫిట్నెస్ సమస్యలు, క్రమశిక్షణ లోపం కారణంగా టీమిండియాలో తన స్థానం కోల్పోయిన షా ఇప్పుడు తన క్రికెట్ కెరీర్ ను తిరిగి బలోపేతం చేసేందుకు కొత్త మార్గం ఎంచుకున్నాడు. సుదీర్ఘకాలంగా ముంబైకి ఆడుతున్న షా ఇప్పుడు ఆ అనుబంధాన్ని తెంచుకుని మహారాష్ట్ర తరపున ఆడేందుకు సిద్ధమయ్యాడు. ఇప్పటికే ముంబై క్రికెట్ అసోసియేషన్ నుంచి NOC తీసుకున్న పృథ్వీ షా వచ్చే దేశవాళీ సీజన్ లో మహారాష్ట్ర తరపున బరిలోకి దిగనున్నాడు. ఈ విషయాన్ని Maharashtra Cricket అసోసియేషన్ అధికారికంగా ప్రకటించింది. నెంబర్ 100 జెర్సీ షాకి కేటాయించడంతో పాటు రుతురాజ్ గైక్వాడ్ కెప్టెన్సీలో షా ఆడబోతున్నాడు. గైక్వాడ్, అంకిత్, రాహుల్ త్రిపాఠి, ముఖేష్ చౌదరి వంటి క్రికెటర్లతో కలిసి ఆడే అవకాశం రావటం తనకు ఎంతో ఉత్సాహంగా ఉందని షా తెలిపాడు. గతేడాది Syed Mushtaq Ali Trophy లో చివరిసారిగా ముంబైకి ఆడిన షా తర్వాత రంజీ జట్టు నుంచి తొలగించబడ్డాడు. అంతేగాక 2024 IPL mega వేలంలో కూడా ఏ ఫ్రాంచైజీ అతనిపై ఆసక్తి చూపలేదు. ఇప్పుడు మహారాష్ట్ర తరపున కొత్త ఆరంభం కోసం షా సిద్ధమవుతున్నాడు. ఇది అతని కెరీర్ ను మళ్లీ బలోపేతం చేస్తుందా? వేచి చూడాలి.